ఎంఆర్ఓ, PCB, ఈ సభలో ఉన్నటువంటి అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రపోనెంట్ వారికి తెలియజేయండి ఏంటంటే, ఇక్కడ గతంలో కొన్ని కంపెనీస్ ఉన్నాయంటున్నారు. వారు సరైనటువంటి నిర్వహణ చేయకపోవడం వల్ల మీ పైన మీకు కొంత ఇక్కడ మైనస్గా ఉంది. కాబట్టి మీరు ఫర్దర్లో వెళ్ళాలనుకుంటే వీరందరినీ ఈ 10-12 కంపెనీస్ని అందరినీ కోఆర్డినేషన్ చేసి అందులో ప్రతి విలేజ్ నుంచి పెద్ద మనుషులను భాగస్థులను చేస్తూ ఒక ఎంఓఏ రాసుకొని ఎలా చేస్తే అంటే ఇక్కడ ఒకవేళ ఈ కంపెనీస్ రన్ అవుతున్న సందర్భంలో తలెత్తేటువంటి సమస్యలను పరిష్కరించుకునే విధంగా సామాన్యమైనటువంటి ప్రజలు కూడా కంపెనీలోకి ప్రవేశించేటట్టుగా అలాంటి విధానాన్ని మీరు రూపొందించగలిగినట్లయితే కొంతవరకు మీకు ప్రజలు సహకరిస్తారు. ఆ పద్ధతి మీరు చూడండి, మిగతా 10 కంపెనీస్ కూడా కోఆర్డినేషన్ చేస్తే బాగుంటుందని ప్రపోనెంట్ వారికి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇది ఎన్విరాన్మెంటల్ మీటింగ్ కాబట్టి మనం పర్యావరణాన్ని గురించి మాట్లాడితే చూడండి, మీరు ఈ ఈఏ రిపోర్ట్లో ఇక్కడ ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తామనేటువంటి విధి విధానాలన్నింటినీ కూడా ఒక నిపుణుల యొక్క అంటే కన్సల్టెంట్ ద్వారా మీరు ఇక్కడ తెలియజేయడం జరిగింది. అక్కడ మీరు కేవలము మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్లో తెలియజేయడమే కాదండి, అది తప్పకుండా మీరు ఇంప్లిమెంట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి నష్టం జరగదనేది భావిస్తూ ఉన్నాము. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కానీ పశుపక్షాదులను కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ని ఏ విధంగా దెబ్బతీయకుండా, అది ఎందుకంటే చాలా ముఖ్యము, మనము ఎంతో పాండమిక్ సిచ్యువేషన్లో మనం ముందుకెళ్తున్నాము కాబట్టి మీరు గతంలో చేసినటువంటి యాజమాన్యం వారి యొక్క తప్పులను రెక్టిఫై చేస్తూ వాటిని సరిదిద్దగలిగితేనే అలాంటి అజ్యూర్ మరి అలాంటి నమ్మికాన్ని వీళ్ళకి కలిగించాలి. కలిగిస్తేనే వీళ్ళు కొంత మీకు సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ఎన్విరాన్మెంట్ కాపాడడానికి ఎక్కువ గ్రీనరీని డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటిలలో ఈ చెట్లలో ముఖ్యంగా కొన్ని మనకి ఈ మధ్యలో ఎక్కువ కోనోకార్పస్ అనే చెట్లు ఎక్కువగా నాటడం జరిగింది. అవి అంతగా మనకు యూజ్ లేదని తెలియపరిచారు. అవి ఉన్న చోట ఎక్కువ అవి వాటర్ తీసుకుంటాయి కాబట్టి అక్కడ నీటి యొక్క శాతం తగ్గిపోతుంది మరియు శ్వాసకోశ జబ్బులు ఇలాంటివన్నీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు రానున్న రోజుల్లో ఇక గ్రీనరీ డెవలప్ చేస్తారంటున్నారు ఒక 2 acres. దాంట్లో మీరు మరి ముఖ్యంగా సెలెక్టెడ్ ప్లాంట్స్ను ఎంపిక చేసుకోండి. అందులో ఎక్కువగా అశోక చెట్లు కానీ, జుబి చెట్లు కానీ, మర్రి చెట్లు కానీ, అంటే మర్రి అంటే ఈ పెద్దగా విస్తరిస్తే కనుక అశోక చెట్లు, జమాయిల చెట్లు, ఇలా ఏపుగా పోయేటువంటి చెట్లను, అంటే ఒక సింగిల్ కర్రగా ఇట్లా ఏపుగా పోయేటువంటి చెట్లను ఇంచు బై ఇంచు సిస్టంలో అంటే దట్టంగా కనుక ఏర్పాటు చేసినట్లయితే ఇవన్నీ కూడా ఒక వాల్గా ఏర్పడి ఇక్కడ ఏదైనా పొల్యూషన్ కనుక ఉన్నట్లయితే, ఏదైనా మీ ఫ్యాక్టరీలు వెలువడేటువంటి పొల్యూషన్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మీరు ఈ చుట్టుపక్కల గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మీకు సాధ్యాసాధ్యాలను ఆలోచించి ప్రతి ఇంటికి 2 ఇండోర్ ప్లాంట్స్ ఇవ్వండి. ఇండోర్ ప్లాంట్స్ ఇస్తే అవి ఏముంటుందంటే ఇంట్లో ఉన్నటువంటి గాలిని ప్యూరిఫై చేసి వాళ్ళకు నష్టం జరగకుండా, వాళ్ళు అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు. మీరు మంచి చేస్తూ వెళ్తే వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తారు, వాళ్ళకి నష్టం కలిగిస్తే వాళ్ళు సపోర్ట్ చేయరు. మీరు కంపెనీ పెట్టిన తర్వాత కూడా వాళ్ళకు మీరు మంచి మంచి వసతులు కల్పించకపోతే అప్పుడు కూడా మీరు ఇబ్బంది పడతారు. ఇప్పుడు స్టార్టింగ్లో వాళ్ళు చెప్తున్నారు, పాపం చాలా మంచిగా ఆలోచన చేశారు, మీరు ఇంకా ఇంకా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ చేసేదానికంటే ముందుగానే.